నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయి వస్తాయంటూ పదే పదే బీఆర్ఎస్ చెప్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా supreme court లో కూడా ఈ పది మంది సంబంధించినటువంటి అనర్హత వేటు విషయంలో స్పీకర్ పైన supreme court కొంత సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఇప్పటికే స్పీకర్ కూడా ఆ ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా జారీ చేశారు. మరోవైపు తాజాగా జరిగినటువంటి ఎంక్వైరీలో ఇప్పుడు స్పీకర్కి అట్లాగే స్పీకర్ సెక్రటరీలకి వాళ్ళందరికీ కూడా నోటీసులు సుప్రీం జారీ చేసినట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా supreme court లో విచారణ ఏం జరగబోతుంది? మరొక రోజు వాయిదా వేసినటువంటి సందర్భంగా మరి నిజంగానే supreme court కొంత సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా? తీసుకుంటే ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది? ఉప ఎన్నికలు వస్తాయా? మాట్లాడదాం. మనతో పాటు జకీర్ గారు, సీనియర్ విశ్లేషకులు, అనలిస్ట్ జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
నమస్తే.
supreme court లో తాజాగా కూడా సేమ్ ఎపిసోడ్, సీరియస్ గరం గరమైనటువంటి పరిస్థితి. ఉప ఎన్నికలు వస్తాయా? స్పీకర్కి కామెంట్స్ హార్ష్గా చేశారు, ఎంక్వైరీ కోరారు, నోటీసులు ఇచ్చారు. ఎట్లా చూడాలి సార్ ఈ ఎపిసోడ్ అంతా కూడా?
ఇప్పుడు అదే ఇప్పుడు Congress సారీ బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరిన పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని, ఉప ఎన్నికలు రావాలని బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెబుతోంది, ప్రకటనలు చేస్తోంది, రావాలని బలంగా కోరుకుంటోంది.
కోరుతోంది.
అందులో మెజార్టీ సీట్లు మనం గెలుచుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలిపోతుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉన్నట్టుగా దాన్ని ఒక బెంచ్ మార్క్గా ఆ రిజల్ట్స్ని వాళ్ళు చూపెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏదో ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అట్ the same time ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న రెండు రోజుల క్రితం అనుకుంటా ఢిల్లీలో ఆయన మీడియా చిట్చాట్లో చెప్పింది ఏంటంటే, ఉప ఎన్నికలు వస్తాయి వస్తాయని ఒక ప్రచారం జరుగుతోంది. ఉప ఎన్నికలు ఎట్లా వస్తాయి? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా ఎంతమంది అయితే చేరారో, మరి వాళ్ళ సంద వాళ్ళు చేరినప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎట్లా వస్తాయని అని అన్నాడు. సో supreme court ఫైనల్గా రేపు మార్చి ఇరవై రెండు వరకు గడువు ఇచ్చింది స్పీకర్కు అండ్ సారీ స్పీకర్ సెక్రటరీకి, అసెంబ్లీ సెక్రటరీకి. సో ఇప్పుడు అసెంబ్లీ సెక్రటరీ ఏ రకంగా జవాబిస్తారు, అట్లాగే స్పీకర్ నుంచి ఎటువంటి జవాబు వెళ్తుంది, supreme court అండ్ ఆ తర్వాత ట్వంటీ సెకండ్ తర్వాత మళ్ళీ విచారణలో ఏం చెప్పే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మరి supreme court ఏం చెప్పబోతుంది మనం ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు. కానీ కొన్ని ఉదాహరణలేమో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, న్యాయవాదులు చెప్తున్నారు. కొన్ని ఉదాహరణలు వీళ్ళు చెప్తున్నారు, తెలంగాణ న్యాయవాదులు అంటే ప్రభుత్వ న్యాయవాదులు, అంటే అసెంబ్లీ తరపు వాదిస్తే న్యాయవాదులు. అందువల్ల ఈ కేసు ఇప్పట్లో తేలుతుందని నేనైతే అనుకోవడం లేదు. supreme court గరం గరమైన మాట నిజమే, మీరు ఎప్పటిలోగా చర్య తీసుకుంటారు, ఇది పార్టీ ఫిరాయించడం యాంటీ డిఫెక్షన్ లా కింద మీరు ఎప్పటిలోగా దీనిపై ఒక డిసిషన్ తీసుకుంటారు, మొత్తం కాల పరిమితి అయ్యేదాకా అయ్యే వరకు కూడా ఇది ఇట్లాగే కొనసాగిస్తారా అంటూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. కానీ ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రతి ప్రతి రాష్ట్రంలో కూడా అసెంబ్లీ స్పీకరే ఫైనల్ అథారిటీ. ఆయన ఆ అసెంబ్లీ పరిధి, అసెంబ్లీ ఆ ప్రాంగణానికి సంబంధించిన ఒక సుప్రీ జడ్జి.
ఫైనల్, ఆయనే చీఫ్ జడ్జ్. సో అటువంటప్పుడు ఇప్పుడు ఇక్కడ తెలంగాణ speaker gaddam prasad ఏ రకమైన వైఖరి తీసుకుంటాడు, ఏ ఏం చెప్పే అవకాశం ఉంది supreme court కు, ఆ తర్వాత ఎటువంటి డిసిషన్ ఉంటుంది అనేది మనం చూడాలి.
కానీ ఇప్పుడు supreme court అంటుంది అంటే మీరు టైం అంతా అయిపోయిన తర్వాత డెసిషన్ తీసుకుంటే ఉపయోగం లేదు కదా అనే అంశాన్ని కూడా క్వశ్చన్ చేస్తుంది.
ఆఫ్టర్ ఇప్పుడు ఇక్కడ రెండు మూడు అంశాలు ఉన్నాయండి. ఒకటి చట్టం, ఒకటి న్యాయం, ఇంకోటి ఏమో శాసన వ్యవస్థ. ఈ ఈ వీటి మధ్యలో కాంట్రడిక్షన్స్ ఎప్పుడు చాలా అరుదుగా వస్తుంటాయి. ఇప్పుడు అదే అదే సమస్య వచ్చే అవకాశం ఉంది. శాసన వ్యవస్థకు న్యాయ వ్యవస్థకు మధ్య పోరాటం జరిగే ఛాన్సెస్ ఉంటాయి కొన్ని విషయాలు ఇటువంటి సందర్భాల్లో. ఇప్పుడు పార్టీ ఫిరాయించడం అనేది ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పది మంది చేరడంతో మొదలు కాలేదు, లేదా వాళ్లతో అంతం కాదు. ఇది ఇది కొనసాగుతూనే ఉంటుంది. రాజకీయాల్లో ఎప్పుడైతే ప్రమాణాలు దిగజారిపోయాయో, రాజకీయాల్లో విలువలు ఎప్పుడైతే నశించిపోయాయో, రాజకీయాల్లో కేవలం స్వార్థమే ఎజెండాగా మారిపోయిందో, రాజకీయాల్లో కేవలం డబ్బు సంపాదించడమే ఒక మార్గమని అనుకుంటూ వస్తున్నారు ఎమ్మెల్యేలు వీళ్ళంతా. సో వాళ్ళు సహజంగానే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి దూకి పారేస్తున్నారు మరుక్షణమే. మనం షర్టు మార్చినంత సులభంగా పార్టీలు మార్చేస్తున్నారు. సో దీన్ని కట్టడి చేయడం కోసమే యాంటీ డిఫెక్షన్ లాని తీసుకొచ్చారు. కానీ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద ఇప్పటిదాకా నాకు తెలిసి చర్యలు తీసుకున్న ఇన్సిడెంట్స్ చాలా తక్కువ. సో ఇక్కడ KCR ఏంటంటే ఒక దాన్ని ఒక ఉద్యమంలాగా చేశాడు ఆయన పార్టీ ఫిరాయింపుల్ని. అంటే మిగతా పార్టీల వాళ్ళని చేర్చుకొని ఆ పార్టీలను పూర్తిగా భూస్థాపితం చేయాలి, ఆ పార్టీలను పూర్తిగా నిర్వీర్యం చేయాలి, ఆ పార్టీలు అసలు లేకుండా తుడిచిపెట్టాలనే స్కీమ్లో భాగంగా ఆయన దాన్ని పెద్ద ఎత్తున చేర్చుకోవడం ప్రారంభించాడు. అది తెలుగుదేశం కావచ్చు, సిపిఐ కావచ్చు, Congress కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. సో ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకు వశపడట్లేదు. మామూలుగా తెలంగాణలో అంటే వశపడట్లేదు, ఊపిరి అసలు వాళ్ళకి దాని మీద ఊపిరి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు వాళ్ళు.
ఊపిరి సలుపుకునివ్వట్లేదు.
అంటే గెలిచిందే ముప్పై తొమ్మిది మంది, అందులో పది మంది జంపు, అట్లాగే మనకి ఇక్కడ కంటోన్మెంట్ సీట్లో ఓడిపోయారు. సో ఇప్పుడు right now twenty eight members ఉన్నారు ఎమ్మెల్యేలు. సో ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో మనం పార్టీ నడపడం ఎట్లా అనే దాంట్లో వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఏంటంటే వాళ్ళు పదే పదే ఏం కోరుకుంటున్నారంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ప్రభుత్వాన్ని దెబ్బతీయాలంటే ఉప ఎన్నికలు రావాలి, తీసుకురావాలి ఎట్టి పరిస్థితుల్లో. అది supreme court, supreme court దాటి ఇంకా అవసరమైతే మరి వాళ్ళు ఐక్యరాజ్య సమితి కూడా వెళ్తారేమో తెలియదు. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వాళ్ళ దగ్గర డబ్బు ఉందండి, విపరీతమైన డబ్బు ఉంది. ఆ డబ్బు ఏం చేయాలి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఏ కోర్టు, అంతర్జాతీయ కోర్టు, ఇంకే కోర్టు వెళ్ళి వాళ్ళు సాధించి రేవంత్ రెడ్డి అనేవాడు అతని అతని పీడ విరగడ కావాలండి మాకు, అప్పటిదాకా మాకు అసలు ఊపిరి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాం మేము, మేము అర్జెంటుగా అధికారంలో రావాలి. అక్కడేమో జగన్ ఏమో మాకు నాకు ప్రతిపక్ష హోదా కావాలంటాడు, ఇక తెలంగాణలో ఏమో KCR ఏమో నేను ముఖ్యమంత్రి కావాలంటాడు.
అక్కడ ఇవ్వమని తేల్చేశారు ఆల్రెడీ.
ఈ రెండు జరగని పనులు.
అక్కడ ఆల్రెడీ ఇవ్వమని తేల్చేశారు.
హలో, నేనేం చెప్తున్నాను సార్, ఇప్పుడు మినిమం మీకు అసెంబ్లీ నంబర్స్లో అంటే ఎంతమంది అయితే ఉంటారో అది మినిమం టెన్ పర్సెంట్ ఏదో ఉంటుంది లెక్క.
అవును
గెలిస్తే తప్ప మీరు ప్రతిపక్ష హోదా రాదు.
అవును
అది మామూలుగా అసెంబ్లీ, అది అసెంబ్లీ సంప్రదాయాలకు సంబంధించిన విషయం. అది అది ఎవరిని అడిగినా చెప్తారు, కొత్తగా అది చెప్పాల్సిన అవసరం లేదు. అదొక సంప్రదాయం, ఒక నిబంధన, నియమాలు ఉంటాయి అసెంబ్లీకి సంబంధించి. కానీ ఇక్కడ ఏం జరుగుతోంది, పదకొండు మంది ఎమ్మెల్యేలు నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఆయన అంటున్నాడు. KCR ఏమో నాకు అర్జెంటుగా ఉప ఎన్నికలు రావాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలి, నేను ముఖ్యమంత్రి కావాలని KCR కోరుకుంటున్నాడు.
ఈయనేమో పది నియోజకవర్గాలు ఉప ఎన్నికలు వస్తుంది.
సో ఈ రెండు జరగని పనులు. ఇది వీళ్ళకి తెలుసు, ఆయనకు తెలుసు, ఈయనకు తెలుసు. కానీ వీళ్ళిద్దరు కూడా ఏంటంటే గురు శిష్యులు కాబట్టి KCR ఎట్లయితే నేను అధికారం లేకపోతే బతకలేను, నేను అధికారం లేకపోతే నేను బయటికి రాలేను, నేను ప్రతిపక్షంలో ఉండడం ఏమిటి అని ఏదైతే ఒక రకమైన మానసిక పరిస్థితిలో ఉన్నాడో జగన్ కూడా అదే పరిస్థితి ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది.
Thank you sir. So మొత్తం మీద supreme court గరం గరం అయిన తర్వాత ఇవాళ తెలంగాణలో ఉప ఎన్నికలు సాధ్యమేనా? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.